Krishna vada కావాలా? చెప్పు. వడ కావాలా? వడ కావాలా? చెప్పు. కావాలి. వడ కావాలి చెప్పు. వడ ఫింగర్ పాయింట్. వడ, వడ కావాలి. వడ కావాలి. సే వడ కావాలి. వెరీ. బర్గర్ కావాలా Krishna? చెప్పు. బర్గర్ కావాలా? బర్గర్ కావాలి. బర్గర్ ఫింగర్ పాయింట్ చేయి, ఇండెక్స్ ఫింగర్. బర్గర్ కావాలి. గట్టిగా చెప్పు. Say loudly. అన్నం కావాలా Krishna? అన్నం కావాలా? ఓకే, రైస్. రైస్ కావాలా? కావాలి ఇవ్వు. రైస్ కావాలి. Very good. Rice కావాలి ఇవ్వు. భలే అడిగావు కృష్ణయ్య. ఇది చపాతీ కావాలా Krishna? చపాతీ కావాలా? చెప్పు. చపాతీ కావాలా? ఇక్కడ చూడు, మనం ఏం చెప్తున్నాం? చపాతీ, చపాతీ కావాలి. చపాతీ కావాలా Krishna? నో. సరే, చపాతీ కావాలి ఇవ్వు. కావాలి ఇవ్వు. కావాలి అడుగు. కావాలి అని అడుగు. చపాతీ కావాలి అడుగు. చపాతీ కావాలి. Very good. ఇక్కడ పెట్టా, పెట్టాయి. Very good. Chocolate కావాలా? చాక్లెట్ కావాలా? అడుగు. చాక్లెట్ కావాలి. చూడు, చాక్లెట్. గట్టిగా చెప్పు. చాక్లెట్ కావాలి. Very good. Next cookies కావాలా Krishna? Cookies కావాలా? చెప్పు. కుకీస్ కావాలా? కుకీస్ కావాలా? కుకీస్, కుకీస్ కాదు. ఇక్కడేముంది? ఇక్కడేముంది? ఇక్కడ కుకీస్. కుకీస్ కావాలా అంటే చెప్పు. కావాలి, కుకీస్ కావాలి. చెప్పు. కుకీస్ కావాలి. ఇక్కడ పెట్టు. స్వీట్స్, స్వీట్స్ కావాలా? ఇవి కాదు, కావాలి అని అడుగు. స్వీట్స్ కావాలి. స్వీట్స్ కావాలి. స్వీట్స్ కావాలి చెప్పు. స్వీట్స్ చెప్పు. కావాలి. వెరీ గుడ్ నాన్న. ఇక్కడ పెట్టు. నెక్స్ట్ కేక్ కావాలా? కేక్ కావాలా చెప్పు Krishna. కేక్ కావాలా? ఇవ్వు కాదు, కేక్ కావాలి. చెప్పు. కేక్, కేక్ కావాలి. Very good say. Next puri కావాలా Krishna? పూరి, పూరి కావాలి చెప్పు. పూరి, పూరి కావాలి ఇవ్వు చెప్పు. ఫింగర్ పాయింట్ చేసి చెప్పు. పూరి, పూరి కావాలి ఇవ్వు. Very good. Next pizza కావాలా Krishna? పిజ్జా కావాలా Krishna? ఏమని చెప్తా? పిజ్జా కావాలి. ఫింగర్ పాయింట్ చేసి చెప్పు. పిజ్జా, పిజ్జా కావాలి. Very good. ఇక్కడ పెట్టు. Press here. Next chips కావాలా Krishna? అడుగు, కావాలి అని అడుగు. చిప్స్, చిప్స్ ఇక్కడ పెట్టు. ఫింగర్ పాయింట్ చేసి చెప్పు. Chips, chips, chips. Very good. Chips కావాలి. చిప్స్ కావాలి. Very good. Next noodles కావాలా Krishna? నూడిల్స్ కావాలా? అడుగు, కావాలి అని అడుగు. నూడిల్స్ కావాలి. ఇక్కడ ఫింగర్ పాయింట్ చేసి చూపించు. నూడిల్స్, ఇదిగో చూడు, నూడిల్స్ కావాలి. Very good. ఇంకోసారి అడుగు. నూడిల్స్, నూడిల్స్ కావాలి ఇవ్వు. Very good.
నెక్స్ట్ దోశ కావాలా Krishna? దోశ కావాలా? దోశ కావాలి. ఫింగర్ పాయింట్ చెప్పు. దోశ
కావాలి.
Very good. Dosa కావాలి. అక్కడ పెట్టేసి. ఇడ్లీ కావాలా Krishna? ఇడ్లీ కావాలా? ఇడ్లీ కావాలా?
ఇవ.
చెప్పు. ఇడ్లీ కావాలి.
ఇది కావా.
ఇడ్లీ కావాలి. ఇవ్వు. ఫింగర్ పాయింట్ చెయ్యి.
ఇవ.
ఇడ్లీ
కావాలి.
ఇడ్లీ కావాలి.
కావాలి. ఇవ.
ఇదిగో. Very good saying. Ice cream కావాలా Krishna?
ఇవ.
చెప్పు. Ice cream.
ఇవ.
ఐస్ ఇచ్చేసా.
ఇవ.
చెప్పు. ఐస్ క్రీమ్ కావాలి.
కావాలి. కావాలి.
ఇవ్వు.
ఇవ.
తీసుకో, ఇచ్చేసా. వెరీ గుడ్ నాన్న, very good asking, good job. నేను Krishna.
నేను.
Bye bye.